ఇది బృందావనంలో ఇస్కాన్ ఆలయం అట. ఇది అంటే ప్రభుపాదులు నడిచిన ప్రదేశమును వారి అడుగుజాడల్లో ఈ ఆలయం నిర్మించబడింది అనమాట. ఎప్పుడంటే 1975లో శ్రీల ప్రభుపాదులచే స్థాపించబడిన ఈ ఇస్కాను బృందావనంలో శ్రీ శ్రీ కృష్ణ బలరాం మందిరం అన్నమాట. ఇది ఆయన దివ్య దర్శనానికి ఒక అద్భుతమైన నిదర్శనం. అంటే బృందావనం అనే పవిత్ర భూమిలో శ్రీకృష్ణుడు మరియు బలరాముల ఆరాధన కోసం ఒక సాటిలేని అందం, అంటే సాటిలేని అందం కలిగిన ఆలయం అన్నమాట. అంటే ఇది ఇక్కడ దైవిక సోదరులు ఒకప్పుడు అంటే బలరామకృష్ణులు తమ లీలలను ఈ ప్రదేశంలోనే తమ లీలలు నిర్వహించారని చెప్తారన్నమాట. అక్కడ చూసారు కదా కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడు. అట్లనే దీనికి రూపకల్పన అనేది నిర్మాణాన్ని వ్యక్తిగతంగా పర్యవేక్షించి స్వామి శ్రీల ప్రభుపాదులు ఆలయాన్ని ఒక లోతైన భక్తితో నింపారు మనకి ఒక అనుగ్రహం లాగా. చూసారు కదా, ఆ గ్లోబ్ కూడా అలా తిరుగుతుంది అన్నమాట అట్లా. అంటే బలరామకృష్ణులు అక్కడ నడియాడిన ప్రదేశం అని శ్రీల ప్రభుపాదులు కనుగొని అక్కడ భక్తితో నింపారు మనందరి కోసం అని. ఆయన్ని ఇక్కడ నివసించమని మరియు కూడా ప్రపంచం యొక్క ఆరాధనను అంగీకరించమని ఒక ప్రభువుని అక్కడ ఆహ్వానించారన్నమాట శ్రీకృష్ణ బలరాములు. ఇక్కడ బలరాముడు అనేది ఒక ఆధ్యాత్మంగా బలానికి మూలం కాబట్టి నేను ఈ ఆలయాన్ని భక్తులకు ఒక సాధికారంగా అంటే ఒక అధికారాన్ని కల్పించడానికి నిర్మించానని శ్రీల ప్రభుపాదులు ప్రకటించారన్నమాట. నేడు ఇది భక్తికి ఒక దీపస్తంభంగా నిలుస్తూ ప్రపంచవ్యాప్తంగానే ఉన్న అన్ని అన్వేషకులకు భగవంతుని అపరిమిత కృపను అనుభవించడానికి ఒక ఆకర్షణగా నిలిచిందన్నమాట ఇది. అంటే ఇస్కాన్ అంటేనే ఒక కృష్ణతత్వాన్ని, ఒక హరినామాన్ని, గొప్పతనాన్ని ప్రపంచమంతా బోధిస్తున్న సంస్థే ఇస్కాన్ కాబట్టి ఒక ప్రపంచవ్యాప్తంగా అంటే ఇక్కడ 800 ఇస్కాన్ మందిరాలు, చాలా ప్రపంచవ్యాప్తంగా 800 ఇస్కాన్ మందిరాలు ఉన్నాయి. అందులో ఇది ప్రథమంగా ఒక బలరాములు నడియాడిన ప్రదేశంగా నిలిచిందన్నమాట. అక్కడే ఒక పద్మం లాగా చూసారా, మనిషి జీవితం ఎంత చిన్నది అన్నట్టు కూడా ఒక మనిషి చిన్న బాలుడు నుంచి అదిగో ఫస్ట్ పుట్టడం కడుపులో ఉండి బాలుడులా ఉంటాడు, తర్వాత ఎదిగి అదిగో బాలుడు, తర్వాత ఎదిగాడు, తర్వాత అంటే జీవితం అంతా అట్లా అట్లా చూసారా ఎదిగాం, తర్వాత అస్థిపంజరం అయిపోయాం. అంత అట్లా మన జీవితం ఎంత చిన్నది అన్నట్టు అల్పమైందని తెలియపరుస్తూ అది పెట్టారు ఆధ్యాత్మిక ఎదగటానికి. మళ్ళీ అక్కడ పద్మాలు పెట్టి 108 సార్లు ఇది అయిపోయాక, ఈ దర్శనం అయిపోయాక అక్కడ మెట్లు ఎక్కి వెళ్తే 108 సార్లు హరే రామ హరే కృష్ణ అనిపించి మనతోటి ఒక్కొక్క పువ్వులోకి వెళ్తే ఒక్కోసారి అనాలని ఒక అట్లా. అదిగో రాధాకృష్ణులు ఎంతో అద్భుతంగా, బలరామకృష్ణులు చాలా అద్భుతంగా ఉన్నారన్నమాట అక్కడ. బృందావనంలోనే 5500 దేవాలయాలు ఉన్నాయి. అందులో ఇదొకటి మాట. ఈ శ్రీకృష్ణుడు, బలరాముడు, రాధాకృష్ణులు, ఆ రాధామయం అంతా ఎక్కడ చూసినా. అంటే బలరాముడు శ్రీకృష్ణుడు మసలిన ప్లేస్ అని ఆయన కనుక్కుని అక్కడ నిర్మించారని చెప్పుకున్నాం కదా. అలాగే అక్కడ చెప్పాను కదా, పైకి ఇంకా కొంచెం పక్కకి వెళ్తే బలరామకృష్ణులు ఉన్నారు. ఇంకో చోట వెళ్తే ప్రభుపాదులు, అంత మందిరం అంతా అలా ప్రకటించి దానిపైన మరలా ఒకవైపు పైకి వెళ్తే పద్మంలా ఉండి ఒక పద్మంలో 108 సార్లు హరే రామ హరే కృష్ణ అనిపించారని చెప్పాను కదా. కిందేమో నిత్యం భజనలు, అక్కడ భజన జరుగుతున్నాయి అన్నమాట. ఈ భజనలు జరిగిన ప్లేస్ నుంచే పైకి ఎక్కాలి. ఎక్కితే అక్కడ హరే కృష్ణ హరే రామ అని చెప్పిస్తున్నారు. చూసారు అక్కడ అలా ఎక్కి వెళ్ళమాట. అట్లా ఓ స్లిప్ ఇస్తున్నారు. అంటే ఎవరి భాష ప్రకారం వాళ్ళు చదువుతారు కదా, ఆ స్లిప్ ఇస్తున్నారు. మీకు పువ్వు కూడా కనిపిస్తుంది చూడండి అందులో. ఆ ఫ్లవర్ లో ఒక అడుగు పెట్టడం భలే బాగుంది. మనం అంటే ఆ నామం అనేది మనకి అలవాటుగా మారిపోయింది. దెబ్బకి బయటకు వచ్చేయడానికి అలవాటుగా మారిపోయి చదివేస్తున్నాం అన్నమాట. అట్లా అవి పద్మాలు కూడా ఫోటోలు తీసాను. అదిగో చూడండి, అదిగో పద్మాలు అలా ఆ పద్మం ఒక్కో పద్మంలో అడుగు పెట్టడం హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అని కూడా, హరే రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని అట్లా జపం చేసుకుంటూ 108 సార్లు ప్రదక్షిణ చేసుకుని బయటకు వచ్చేటప్పటికి అక్కడ మనం ఒక శుద్ధి అయిపోయినట్టు భావం శుద్ధి అయిపోతాం అన్నమాట ఆటోమేటిక్. కింద భజనలు అలా ఇలా అయితే అంత ప్రదక్షిణంతో చాలా మంచిగా అనిపించింది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.